భూపతికాత్మబుద్ధిమది పుట్టని చోట ప్రధానులంత ప్రజ్ఞాపరిపూర్ణులైన కొనసాగదు. కార్యము కార్యదక్షులైయోపిన ద్రోణ భీష్మ కృపయోధులనేకులుగూడి కౌరవక్ష్మాపతి కార్యమేమైన చాలిరే చేయగవారు Bhaskara. ఒక రాజు యోగ్యుడైతే పక్కన సలహా చెప్పేటువంటి వాళ్ళు కూడా మంచి సలహాలు చెబుతారు, ఆ ప్రభువు చేత మంచి పనులను చేయిస్తారు. వీళ్ళు తెలివిగల వాళ్లే, సలహాదారులు మంచి వాళ్లే, మంచి మాటలే చెబుతారు, ఎప్పుడూ మంచిని గురించి ఆలోచిస్తారు. కానీ వాడు మంచివాడు కావాలిగా, ఆచరించేది వాడు శాసనాధికారి. తన బుద్ధిలో మంచి చెయ్యాలి అనేటువంటి ఆలోచన పుట్టనటువంటి రాజు దగ్గర ఎంత తెలివి కలిగినటువంటి వారైనా ప్రజ్ఞావంతులైనా వారి దగ్గర ఉండేటువంటి సలహాదారులు, మంత్రులు వీళ్ళు అనుకున్నట్లుగా ఏం చేయలేరు, ఏ కార్యాన్ని సాధించగలిగిన సమర్థులైనప్పటికీ. ఎలాగంటే ఓ ద్రోణాచార్యుడు, ఓ భీష్ముడు, ఓ కృపాచార్యుడు, ఎంతమంది మహాయోద్ధులైనటువంటి వారు కురుక్షేత్ర మహాసంగ్రామ భూమిలో దుర్యోధనుడి కోసం యుద్ధం చేశారు. అర్ధస్య పురుషో దాసః, ఈ ముగ్గురు అంగీకరించినటువంటి సత్యం. వాడు తిండి పెట్టాడు కదా, ఆ తిండికి లోబడి ఈ శరీరం వాడికి అప్పగించేశాం పొమ్మన్నారు. భీష్మ ద్రోణ కృపాచార్యునబడేటువంటి మహాయోద్ధలు ఇంతమంది తోడు ఉన్నా ఆ కౌరవపతి దుర్యోధనుడికి ఏమైనా ఉపకారం చేయగలిగేటయా? ఎందుకంటే వాడి బుద్ధి మంచిది కాదు, వీళ్ళు సమర్థులే, వీళ్లలో అసామర్థ్యమేమీ లేదు. వాడు దుష్టపు ఆలోచన కలిగినటువంటి వాడు గనక వాడి సూది మొనమోపిన ఎంత ఏని అంటాడు. ఒక సూదిని తలక్రిందులుగా ఇలా పెడితే దాని మొన ఎంత భాగమైతే భూమి కానుతుందో ఆ భూమి కూడా ఇవ్వను పాండవులకు. ఇంత మూర్ఖుడైనటువంటి వాడికి ఎంత గొప్పవాడు సహాయం చేస్తే మాత్రం ఏమి ప్రయోజనం కలిగించగలరు? అదే అంటారు ఇక్కడ, భూపతిక ఆత్మబుద్ధిమతి పుట్టని చోట ప్రధానులంత ప్రజ్ఞా పరిపూర్ణులైన కొనసాగదు కార్యము. కార్యదక్షులయ్యోపిన ద్రోణ భీష్మ కృపయోధులనేకులు కూడి కౌరవక్ష్మాపతి కార్యమేమైన జాలిరే చేయగా వారు Bhaskara.